Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విజయసాయిరెడ్డి గారిని అభినందించాలనుంది ఒక విషయంలో. అంటే చాలా సందర్భాల్లో అక్రమాస్తుల కేసులని ఇంకోటని ఏం మాట్లాడినా ఏం చేసినా ఇటీవల ఆయన రాజకీయ దృక్పథాన్ని మార్చుకుంటూ ఏ పార్టీ వైపు వెళ్ళాలి, భారతీయ జనతా పార్టీయా జనసేన ఇంకోటి అనుకున్న, సనాతన ధర్మం వైపు లేదంటే దానికి సంబంధించిన దాని వైపు మాట్లాడుతున్నారు అనుకున్న, అందులో పర్టికులర్గా నిన్న ఆయన చేసినటువంటి కామెంట్స్లో, సోషల్ మీడియాలో ఆయన చేసిన కామెంట్స్లో ఒక వాక్యం మాత్రం నిజంగానే హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగానే ఆ మాట కూడా మాట్లాడలేని వంటి, I'm sorry to use this word particularly, ఆ మాట కూడా మాట్లాడలేనటువంటి నపుంసకులు ఉన్నారేమో దేశంలో. ఎస్, చాలా పెద్ద పదమే, నా స్థాయికి మించినటువంటి ఒక వ్యాఖ్య చేయడం నిజంగానే కాస్త ఒక రకమైనటువంటి టెన్షన్గాను ఉంది, ఒక రకమైనటువంటి భయం, ఒక రకమైనటువంటి ఒక బాధ, ఒక ఆక్రోశం, ఆవేదన అన్నీ ఉన్నాయి. నిజంగా అలాగే ఉన్నామేమో. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? ముఖ్యంగా అసలు విజయసాయిరెడ్డి అన్నటువంటి మాట, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ దాడుల మీద స్పందించకపోవడం అనేది దేశభక్తికి విరుద్ధం అన్న ఒక మాట. ఈ దాడులను ఖండించలేని వారికి ఈ దేశంలో నైతిక హక్కు ఉందా? అలాంటి వారిని మనమే దేశం నుంచి బహిష్కరిద్దాం. చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ఈ దేశం మీద, ఈ దేశ ధర్మం మీద, ఈ దేశ సంస్కృతి మీద ఎవరైనా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అనేటువంటి వాళ్ళు లేదు, పక్క దేశాల్లో కూడా జరుగుతున్నటువంటి దాని మీద మాట్లాడలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో the so called సెక్యులరిస్టులు, వీళ్ళందరినీ దేశం నుంచి ముందు తరిమేయాలి. ఇది స్వచ్ఛమైనటువంటి భారతీయులది. వాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా ఏం చేసినా ఇది భారతీయులది, భారతీయులు అనేటువంటి వాళ్ళే ఇక్కడ ఉండాలి తప్పితే లేదు మేము కొంతమందిని మాత్రమే మేము ఇలా చూస్తాం అనేటువంటి వాళ్ళని నిజంగానే బయటికి గెంటేయాలి. దీపు దాస్ చంద్ర ఖచ్చితంగా ఒక అగ్నికణం, సాధారణ కార్మికుడే. బంగ్లాదేశ్లో ఏం జరిగింది? వాళ్ళకి కారణం ఏంటంటే, కేవలం కారణం చూపించేటువంటిది మహమ్మద్ ప్రవక్తని అవమానించాడు అనేది పైకి సాకుగా చెప్తున్నారు. సాకుగా చెప్పి తీసుకెళ్ళి ఏం చేశారు? చెట్టుకు వేళ్లాడదీసి చలిమంట కాచుకున్నారు. ఎస్, బర్న్డ్ అలైవ్. చెట్టుకు వేలాడదీసి చలిమంట కాచుకున్నారు బంగ్లాదేశ్లో. బంగ్లాదేశ్ కంప్లీట్ అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడులు నిరంతరం. లాస్ట్ ఇయర్ నవంబర్లో చూసాం, ఆర్మీ వాళ్ళే, బంగ్లాదేశ్ ఆర్మీ కూడా హిందువులనే టార్గెట్ చేసుకొని ఏ విధంగా ఊచకోత కోసారో చూసాం. ఏ ప్రపంచ వేదిక మీద ఏ భారతీయుడు మాట్లాడే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు, అదే అంతర్జాతీయంగా మాట్లాడాల్సినటువంటి అంశం. ఆ దేశంలో ఆ రాష్ట్రంలో ఫలానా గ్రూప్కి ఈ గ్రూప్కి గొడవలు అన్న పాయింట్ కాదు.
మేబీ భారతదేశంలో హిందువులు మెజారిటీ 80 కోట్ల పైచిలుకు, పాకిస్తాన్లో మైనారిటీ. పాకిస్తాన్లో కూడా ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్లో మైనారిటీ, అసలు ఉన్నారో లేదో కూడా తెలియదు ఇంకా మాట్లాడితే హిందువులు. బంగ్లాదేశ్లో హిందువులు ఉన్నారు, అక్కడ కూడా ఇప్పుడు మైనారిటీ. ఒకప్పుడు 60% పైచిలుకు ఉండేటువంటి హిందువులు ఈరోజు 10% కూడా లేరు, ఇంకా తక్కువకు పడిపోయింది. అంటే ఏం జరుగుతోంది అక్కడ? భారతదేశం మీద ఒక విష ప్రచారం చేయాలి, లేదంటే భారతదేశం మనకి స్వతంత్రం ఇప్పించేలా చేసింది, ప్రత్యేకంగా బంగ్లాదేశ్ ఏర్పాటుకి భారతదేశమే చేసింది, భారతదేశం మాత్రమే హెల్ప్ చేసింది అన్నటువంటి నెరేటివ్ని పూర్తిగా తొలగించేసి విద్వేషాలు రెచ్చగొట్టి హిందువులనే టార్గెట్గా చేసుకుంటూ పాకిస్తాన్లో ముస్లిం కుటుంబాన్ని ఇలా చేశారు, అక్కడ ఉగ్రవాద దాడి జరిగి పాకిస్తాన్లో ముస్లింలు చనిపోయారు. భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు చూసారా పాకిస్తాన్లో ఆ ఉగ్రవాదులు వాళ్ళకి తల్లి చెల్లి తారతమ్యం లేకుండా బయట ఉన్న వాళ్ళని చంపుతున్నారు, వాళ్ళని చంపుతున్నారు అంటే వాళ్ళ మీద సానుభూతి చూపించాలి. పాలస్తీనా, ఇజ్రాయెల్ దీనికి సంబంధించినటువంటి గొడవలో నా దేశపు పార్లమెంటులో నా దేశానికి సంబంధించినటువంటి స్లోగన్స్ అంటే భారత్ జై భారత్ అంటూ, లేదంటే జై హింద్ అనడు కానీ జై పాలస్తీన్ అంటూ నినదించేటువంటి ఎంపీ మరి బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులకి ఎందుకు మాట్లాడు? ఆయనకి పాలస్తీనాలో ఉన్నటువంటి ముస్లింలు మాత్రం చాలా ఇంపార్టెంట్, పాలస్తీనా అనేది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ దో అక్కడ పొలిటికల్ సిచ్యువేషన్ ఏంటి ఇదంతా కూడా పక్కన పెడితే, అటు పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాని మీద ఎందుకని మాట్లాడు? హిందువులు అంటే హిందువులు చేతకాని వాళ్ళు, హిందువులు అమాయకులు అన్న నేను డెఫినెట్గా, హిందువులు చేతకాని వాళ్ళు, హిందువులు ఏం చెయ్యరులే, పొద్దున్న లేస్తే ఓకే తుడుచుకుని వెళ్ళిపోతారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటారు. ఈ రకమైనటువంటి నెరేటివ్ని బలంగా తీసుకెళ్తూ ఏ భారతదేశం హిందూ దేశం అని ఎందుకు చెప్పకూడదు? 80 కోట్ల మంది ఉన్న ఎందుకు సెక్యులర్ అనిపించుకోవాలి? నా ఆలయాల మీద దాడులు జరుగుతుంటే ఎందుకని ఉపేక్షిస్తూ ఉండాలి? మతం అంటే మీకు రాజకీయం, ధర్మం అంటే మీకు రాజకీయం మాత్రమేనా? అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. మాట్లాడే వాళ్ళు ఎక్కడ? ఈ ప్రపంచం కళ్ళు తెరవక ముందు, అంటే సో కాల్డ్ ఏవైతే పెద్ద పెద్ద అగ్రరాజ్యాలను మనం చెప్పుకుంటున్నామో వాళ్ళు కళ్ళు తెరిచి నాగరికత అనేది తెలియక ముందు ఈ దేశంలో హైందవం పరిఢవిల్లింది. విజ్ఞానం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయింది అందరికీ. ఒక సన్నాసి మాట్లాడతాడు, వాళ్ళు లేకపోతే ఇక్కడ చదువు లేదు, ఇక్కడ వైద్యశాలలు లేవు, ఇక్కడ అనాథ శరణాలయాలు లేవు, ఇక్కడ ఎడ్యుకేషన్ లేదు.
వాళ్ళు పుట్టక ముందే ఇక్కడ ఆయుర్వేదం, గణితం, వైజ్ఞానిక శాస్త్రం అన్నీ ఇక్కడ పుట్టాయి, ఇక్కడ పరిఢవిల్లాయి. తక్షశిల యూనివర్సిటీ తగలబెడితే ఆరడానికి కొన్నేళ్లు పట్టిందిట దాడులు చేసి. అంత వైజ్ఞానిక సంపద, పుస్తక భాండాగారం అక్కడ ఉంది. ఇప్పుడు వచ్చిన కుక్కమూతి పెందులతో సో కాళ్ళు ఏదో చెప్పుకుంటూ ఉంటారు. బంగ్లాదేశ్లో అంత జరుగుతూ ఉంటే కనీసం మాట్లాడేటువంటి దానికి కూడా ఎవరికి ఉండదు. ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళంతా? అంతర్జాతీయ వేదికల మీద మాట్లాడాల్సినటువంటి వాళ్ళందరూ ఎక్కడికి పోయారు వీళ్ళంతా? పైగా మాట్లాడతారు, గల్లీ గల్లీల్లో ఎలా పరిగెడతారో చూద్దామని చెప్పి మాట్లాడతారు. రేపన్న రోజు అధికారంలోకి వస్తే గల్లీల్లో ఎలా పరిగెడతారో చూద్దాం, ఎలా పరిగెత్తిస్తారో చూద్దామని మాట్లాడతారు. కొత్తగా 15 నిమిషాలు చాలు, ఎరాడికేట్ మొత్తం చూసుకుందాం, పోలీసుల్ని పక్కన పెట్టండి, ఎవరు తేల్చుకుందాం అని మాట్లాడతారు. అయినా మన వ్యవస్థలన్నీ కూడా చాలా చక్కగా రెడ్ కార్పెట్ వేసి మరి గౌరవించాలి. ఇంకొకడు వచ్చి మాట్లాడతాడు, భరతమాతకి ఎంతమంది తండ్రులు అని, ఎంతమంది మొగుళ్ళు అని, ఇంకోటని. అలాంటి వాళ్ళని శిక్షించం, అస్సలు శిక్షించం మనం. Because we are so secular, so secular. ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మం మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. మన దగ్గర కాపాడుకోవడానికి, మన పక్కన ఉన్నటువంటి వాళ్ళని కాపాడుకోవడానికి మనకి దిక్కులేదు. బంగ్లాదేశ్ నుంచి వచ్చే రోహింగ్యాలకి మాత్రం ఇక్కడ స్థానం ఇవ్వాలి, కానీ బంగ్లాదేశ్లో అక్కడ మైనారిటీ కింద అయిపోయి బతకడానికి కూడా లేనటువంటి చంపబడుతున్నటువంటి హిందువుల్ని తీసుకొచ్చి మన భారతదేశంలో చోటు ఇవ్వడానికి మనకి దిక్కులేదు. అక్రమ మార్గాల్లో వలసలు వచ్చేసేటువంటి రోహింగ్యాలు వీళ్ళందరికీ మాత్రం ఇక్కడికి తీసుకొచ్చేయాలి. ఇక్కడ వాళ్ళకి ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, గాడిదగుడ్డు, గంగరపాసు అన్నీ ఇచ్చేసి వాళ్ళు మనవాళ్ళు అనేటువంటి చేయాలి, ఎలక్షన్లో గెలవడం కోసం మాత్రమే. కలకత్తాలో జరిగిన, పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఎస్ఐఆర్, దాని డీటెయిల్స్ అన్ని ఒకసారి చెక్ చేయండి. ఎందుకు భయపడుతున్నారో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలుస్తుంది. ఎస్ఐఆర్ అనేటువంటి దానికి ఎందుకు అడ్డం పడుతున్నారో ఒక్కసారి కనుక్కోండి, అసలు విషయాలు బయటపడతాయి. బంగ్లాదేశ్ అట్టుడికిపోతుంది. చాలా వాళ్ళ జెన్జీనా వాళ్ళకున్నటువంటిది ఉపాధి కల్పించకపోవడం, విచ్చలవిడి అవినీతి వాళ్ళు చేశారు. హిందువులు ఏం చేశారు వాళ్ళని? ఆర్మీతో సైతం బంగ్లాదేశ్లో హిందుత్వ అనేది అసలు కనిపించకూడదు, హైందవం అనేది కనిపించకూడదు, హిందూ ఆలయాలు కనిపించకూడదు. ఎక్కడి నుంచి వెళ్ళింది? పాకిస్తాన్ విడిపోయినప్పుడే కదా ఈస్ట్ పాకిస్తాన్ కింద బంగ్లాదేశ్ని ముస్లింలకు అటు నుంచి అటు, ఇటు నుంచి ఇటు వెళ్ళారు అంతే. భారతదేశాన్ని ముక్కలు చేసి సువిశాల భారతదేశంలో కాదా బంగ్లాదేశ్ కావచ్చు, లేదు అంటే పాకిస్తాన్ కానీ.
సరే, అది చరిత్ర, దాని గురించి ఇంకా పెద్ద సబ్జెక్టు వేరే మాట్లాడుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి వాళ్ళు మాట్లాడడానికి ఏం రోగం వచ్చింది? ఎందుకని మాట్లాడరు? అంతర్జాతీయ సంస్థలతో ఎందుకని చెప్పి చేయరు? ఒక అనిశ్చితి క్రియేట్ చేస్తున్నారు కావాలని చెప్పి. ఒక రెండు అగ్రరాజ్యాలు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ ఆధిపత్యం కోసం అనిశ్చితి క్రియేట్ చేసి భారతదేశానికి ఎఫెక్ట్ అయ్యేటువంటిలాగా బంగ్లాదేశ్ అల్లర్ల వెనకాల అమెరికా, చైనా ఉన్నాయనేది వాస్తవం అంటూ చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తద్వారా భారతదేశాన్ని కూడా టార్గెట్ చేయొచ్చు. బంగ్లాదేశ్ పరిస్థితి చూసావుగా, ఇక్కడ కూడా మీ పరిస్థితి ఇంతే అని. ఇక్కడ దడిసేది బెదిరేది ఎవడు లేడు, ఎవడు లేడు. మనకి ఎప్పుడో భగవద్గీతలో చెప్పారు, స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయాపహ అని. ముందున్న మన ధర్మాన్ని మనం చూసుకోవాలి, తర్వాత పరధర్మాల గురించి మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడేమవుతుందంటే మన ధర్మం మీద దాడి జరుగుతోంది అన్న దగ్గరికి వచ్చేసరికి మాత్రం అమ్మో దాడి చేస్తున్నారా మనం మాట్లాడకూడదు. Because రాజ్యాంగం హక్కులు కల్పించింది, రాజ్యాంగం ఇది ఇచ్చింది, రాజ్యాంగం అదే హక్కు నాకు కూడా ఇచ్చిందిగా. సంయమనంతో మాత్రమే ఉండమని చెప్పలేదుగా నాకు కూడా. ఏమైపోయింది ఈ దేశ మేధావులందరికీ? ఏమైపోయింది? పాలస్తీనా గురించి, ఇజ్రాయెల్ గురించి, గాజా గురించి కొట్టుకు చచ్చేటువంటి వాళ్ళు, దాని మీద పెద్ద పెద్ద డిబేట్లు మాట్లాడేటువంటి వాళ్ళు, పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటిది రోహింగ్యాలు, అక్కడ ఉన్నటువంటి హిందువులు, రోహింగ్యాల్ని భారతదేశంలోకి ఎందుకు రాణిస్తున్నారు? హిందువులకు అక్కడ దాడులు జరుగుతూ చెట్లకి కట్టేసి తగలబెడుతున్నారు, ఆలయాల్ని విచ్చలవిడిగా ధ్వంసం చేస్తున్నారు అన్న దగ్గర ఎందుకని నోరు మెదపరు భారతదేశంలో? ఎందుకని? ఇక్కడున్న ముస్లింలు ఓట్లు వేయరానా? ఇక్కడున్న ముస్లిం ఓట్ బ్యాంక్ అంతా పక్కకు వెళ్ళిపోతుంది మనం దాని గురించి మాట్లాడితే అనా? అలాంటి ఓటర్లు ఇక్కడ ఉంటే వాళ్ళకి ఓటు హక్కు తీసేయాలి, ముందు తీసేయాలి. సో ఇప్పటికైనా మేధావి వర్గం కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, అంతర్జాతీయ స్థాయిలో దీనికి సంబంధించి బంగ్లాదేశ్లో అనిశ్చితికి కారణాలేంటో దాన్ని ఎలా కట్టడి చేయాలనే దాని మీద దృష్టి పెట్టడం మాత్రమే కాకుండా అక్కడ హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడిని ఐక్యరాజ్య సమితి ముందుగా పరిగణలోకి తీసుకొని అరికట్టాలి ఖచ్చితంగా. భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి, దీని మీద ఏం చెయ్యాలి? ఈ మానవ హక్కుల పరిరక్షణ, అలాగే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో కావచ్చు, బంగ్లాదేశ్లో కావచ్చు, హిందువులు మైనారిటీలుగా ఉండిపోయి ఏ విధంగా అయితే అక్కడ ఇబ్బందులు పాలవుతున్నారో వాళ్ళకి న్యాయం జరిగేలాగా తన పాత్ర పోషించాలి అనేది ప్రతి భారతీయుడు కోరుకుంటున్నటువంటిది. Deepu Das Chandra definitely a hero, ఒక అగ్నికణం. ఇది రేపన్న రోజు ఇంకా ఎంతమందిని తయారు చేస్తుంది అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అణిచివేస్తున్నారు, లేదంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను భారతదేశంలో కూడా నోరేసుకుని పడిపోయి మాట్లాడతాం, మా ఇష్టం వచ్చింది చేస్తాం, ఇది అంటే ఇకపైన ఊరుకునేటువంటి వ్యవహారం ఉండదు. It's an outright statement from everyone.
ఎందుకంటే ఈ దేశం మూల ధర్మం, ఈ దేశం ఏ పునాదుల మీద నిర్మించబడిందో. రాజ్యాంగం వచ్చి 75 ఏళ్ళు అయింది. రాజ్యాంగం వచ్చి 75 ఏళ్ళు అయింది. భగవద్గీతకి ఎన్ని వేల ఏళ్ళు, రామాయణ మహాభారతాలు ఎప్పుడెప్పుడు ఎక్కడ జరిగాయి, ఏంటి ఈ దేశం మూలంలో ఏముంది సాంప్రదాయం, సనాతన ధర్మం కాదా? సో మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఇక్కడే పుట్టామనుకున్నా, ఇక్కడే చేసామనుకున్నా అవన్నీ కూడా టెంపరీనే, పర్మనెంట్ కాదు. భారతదేశంలో హైందవమే పర్మనెంట్, ఆ తర్వాతే మిగతావేవైనా. అన్నిటికీ సముచితమైనటువంటి గౌరవం ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ఎందుకంటే నా ధర్మాన్ని ఎంత ప్రేమిస్తామో పరధర్మాన్ని కూడా గౌరవిస్తాం. అది మాత్రమే భారతీయ సనాతన ధర్మం. నా ధర్మానికి జ్ఞానం వస్తుంది, నా ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, ప్రపంచవ్యాప్తంగా హైందవాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు అన్న దగ్గర ప్రపంచం ఒకరోజు గట్టిగా సమాధానం కూడా చెప్పి తీరుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు ఏదో మాట్లాడుతున్నాం, ఏదో చెప్తున్నాం, అందరూ సమానం అన్నటువంటిది. అందరూ సమానం అయినప్పటికీ కూడా నీ ధర్మం నీకు ఎంత గొప్ప, నా ధర్మం నాకు అంత గొప్ప. నీ ధర్మం జోలికి నేను అన్యాపదేశంగా రావట్లేదు. నా ధర్మం జోలికి వస్తే నేనంటూ మొదలు పెడితే రేపన్న రోజు ఏ ధర్మం నిజమేంటనేది బయటపడతాయి. ఇది ప్రతి ఒక్క భారతీయుడి మాట. బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులకి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ముక్తకంఠంతో ఖండించాలి. అండ్ డెఫినెట్గా ఈ మేధావి వర్గం, మేము మేధావులమే, మేము అన్నిటి గురించి సమానంగానే మాట్లాడతాం అనిపించుకుంటే మేధావులు అంటాం, లేదంటే వీళ్ళని మించిన మేధావులు అంటే ఎవరు ఉండరు, ఒట్టిపోయినటువంటి ఆవుల్లాగే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.